హాయ్ నమస్తే అండి. మా అంజూరు చెట్టు చూడు చాలా రోజులకు పండినాయండి కాయలు. ఎందుకంటే ఒకటి తెంపేశాను, కొంచెం పాలు వస్తున్నాయి. ఈ మూడు ఒకేసారి పండినాయి. కవర్ కట్టేసామండి, ఎందుకంటే పిట్టలు తినేస్తున్నాయి, ఉంటల్లా ఈ మధ్య కాయలు అసలు ఉంటలేవు. అందుకని కవర్ కడితే ఈ మూడు ఒకేసారి పండినాయి. కాయలు అయితే కొమ్మల నిండా ఉన్నాయి, పిట్టలు అయితే ఉంచట్లేవు. ఇక చూడండి కాయలు ఎట్లా ఉన్నాయి, కాస్తున్నాయి పాపం చెట్టు నిండా కాస్తున్నాయి. కానీ పిట్టలే ఉంచట్లేవు, అవి తినంగా మిగిలినయే ఏమన్నా దాచుకున్నాయి మనకు అందుతున్నాయి. అంత బాగా కాస్తున్నాయి. అంతేనండి, బాయ్.